హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ రోజు నుండి ఇక స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అన్నట్టే మన పేరెంట్ మన మదర్స్కి అయితే. ఇక వైషుగన్న అయితే ఇక స్కూల్కి ఈరోజు పంపించాలి. నిన్ననే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే వచ్చింది. ఇక ఈరోజు వంట వచ్చేసి అయితే క్యాలీఫ్లవర్ చేస్తాను. స్కూల్ ఫస్ట్ డే కదా, ఇక ఈరోజే ఇష్టం లేని కర్రీ ఎందుకు చేసుడని ఆమెకి ఇష్టం ఉన్న కర్రీయే చేస్తాను. ఇక లేపాలి ఆమెనైతే, ఒక పక్కనైతే వంట చేసుకుంటూ ఆమెను ఇలా లేపుకుంటూనే ఉండాలి. ఇక పిలవంగా పిలవంగానైతే లేస్తుందండి, అస్సలు లేవదు. ఓ పక్కనైతే చూసిర్రా, ఇక రైస్ కూడా పెట్టేసిన. ఇక కర్రీ అయ్యేలోపు ఆమె లేస్తే ఇక ఆమెకు స్నానం పోపిచ్చేసి రెడీ చేపియాలి. ఈరోజు మీ పిల్లలను అయితే స్కూల్కి పంపించిరా అండి? మీరేం వంట చేసిర్రో చెప్పేసేయండి, ఓకేనా? క్యాలీఫ్లవర్లో ఆలు వేసి కూడా ఫ్రై చేస్తారు కదండి, గ్రేవీ లాగా టమాటా గ్రేవీ చేసి అట్లనైతే సూపర్ ఉంటుంది. ఈరోజు ఇక టైం లేక ఇలానే ఫ్రై లాగా చేసేస్తాను. ఇక వైషుగాన్ని అయితే లేపేద్దాము.
వైషు, ఏ వైషు, ఇటు చూడు, వీళ్ళ స్కూల్ ఉంది మర్చిపోయినావా? ఇటు పడతావు కింద. లే, 7 అవుతుంది టైం. లే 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 లే, 5 మినిట్స్ ఓన్లీ. లే లే లే.
ఇక చూసిరండి, పాపం మా లక్క అయితే ప్రశాంతంగా పడుకున్నాడు. ఇక పడుకొని అని ఆయననైతే లేపలేదు. ఇక రేపైతే ఆయన హాస్టల్కి వెళ్ళిపోతాడు కదా, అక్కడనైతే 4-5కే లేస్తారు. ఈ ఒక్కరోజే ఆయనకు రెస్ట్. ఇక ఆయననైతే లేపలేదు పడుకొని అని. ఈమెనైతే లేపేసిన, ఇంకా లేవలేదు. నా కర్రీ అయితే కంప్లీట్ కావడానికి అయితే వచ్చేసింది. అదేంటోనండి పిల్లలందరూ ఇంతేనేమో, స్కూల్ లేనప్పుడేమో పొద్దున్నే లేచి కూర్చునేది, ఇప్పుడు స్కూల్ ఉన్నది లేవే అంటేనేమో లేస్తలేదు. ఇక అందరి పిల్లల పరిస్థితి అంతేనండి పాపం. ఇక స్కూల్ ఫస్ట్ డే కదా, ఈరోజైతే కొంచెం బద్ధకమే ఉంటుంది అందరి పిల్లలకు. ఇక వైషుగాడు చూడు, లేచి బ్రష్ చేయమంటే ఏం చేస్తుందో. ఇక ఆమె బ్రష్ చేసి స్నానం అయితే అయిపోయింది, జుట్లు అయితే వేసేస్తాను. అప్పటికే వ్యాన్ అయితే ఇటు సైడ్ అయితే వెళ్ళిపోయింది. ఇక ఈమె రెడీ కావాల్సింది ఒక 5 మినిట్సే ఉందండి. ఇక జుట్లు అయితే అయిపోయినాయి. ఇక రెడీ అయిపోయి అన్నం తినేస్తే వ్యాన్ అయితే వచ్చేస్తుంది. ఇక ఇంకా ఉందా మమ్మీ టైం అని అడుగుతుంది. టైం లేదు ఏం లేదు, తొందరగా కానీ అని అంటే ఇక సాక్స్లు అయితే వేసుకుంది. నేను ఆ లోపు అయితే రైస్ పెట్టుకొచ్చే లోపే వ్యాన్ అయితే వచ్చేస్తుందండి. ఆరని ఇచ్చేసింది. పాపము రెండే రెండే మూడు బుక్కలు అన్నం అయితే తిన్నది. ఇక ఈరోజు నుండి కడుపు కొంచెం మాడాల్సిందే కదా, ఇంటికాడ ఉండి తిన్నట్టు అయితే ఉండేది వైషుగానికి పాపం. ఇక వ్యాన్ వచ్చి అక్కడ ఆరని అయితే కొడుతుంది. ఇక లేచి ఇక ప్లేట్ అక్కడ పెట్టేసి ఇక పరుగు పరుగు తీస్తుంది. అప్పటికే వ్యాన్ వెళ్ళి అక్కడ దూరంలో ఆగేసింది. ఇక నేను కూడా ఉరుక్కుంటూ వెళ్ళి లంచ్ బ్యాగ్ ఇచ్చేసి అయితే వచ్చేసిందండి. ఇక ఆమె అయితే వెళ్ళిపోయింది కదా, ఇంకా టీ పెట్టేసుకొని తాగితే మనం అయితే ఇంట్లో పని ఇక స్టార్ట్ చేసుకోవాలి. టీ తాగాకనే ఏ పని అయినా నేనైతే చేసుకుంటా.
ఫైనల్గా అయితే టీ అయిపోయింది. టీ అయితే అలా ప్రశాంతంగా కూర్చొని తాగితే ఒక పెద్ద పని అయిపోయినట్టు అండి. అసలు టీ తాగందే ఏ పని స్టార్ట్ కాదు. ఇక మన వీడియో ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్.